అటూ ఇటూ ఒరిగిన వాహనాలు చూసి విజయవాడ, తూర్పుగోదావరి జిల్లాలోనో లేక ఇతర ప్రాంతాల్లో వరదలు వచ్చి అందులో చిక్కుకున్న వాహనాలు అనుకుంటే పొరపాటే. శ్రీకాకుళం ఆముదాల వలస ప్రధాన రహదారి ఈ రోడ్డుపై ప్రయాణం అంటే నరకమే అంటూ ప్రజలు మండిపడుతున్నారు. నాలుగు రోడ్ల విస్తరణ పనులు ఏ ముహూర్తాన ప్రారంభించారో గాని ఏళ్ల తరబడుతున్నా పూర్తి స్థాయిలో పది కిలోమీటర్ల రోడ్డును పూర్తి చేయలేకపోతున్నారు. నిరంతరం ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ రహదారిలో ప్రయాణికులు, వాహన చోదకులు పడే యాతన అంతా ఇంతా కాదు. అడుగడుగునా పెద్ద పెద్ద గుంతలను చూసి ప్రజలు ఆందోళన చెందడమే మిగిలింది. పది కిలోమీటర్లకు గాను ఇంకా నాలుగు కిలోమీటర్ల విస్తరణ పనులు చేపట్టాల్సి ఉంది. అందులో శ్రీకాకుళం కొత్త రోడ్డు నుంచి రాగోలు వెళ్లే మార్గంలో దాదాపు కిలోమీటరున్నర రోడ్డు పనులు పూర్తి చేస్తే కూటమి ప్రభుత్వానికి ప్రజలు పొర్లుదండాలు పెట్టి మొక్కుతామని ప్రయాణికులు స్పష్టం చేస్తున్నారు. ఆముదాల వలస నుంచి శ్రీకాకుళం ప్రధాన రహదారి వైసీపీ ప్రభుత్వ హయాంలో స్పీకర్ తమ్మినేని సీతారాం, రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు హేమాహేమీలున్న రోడ్డు విస్తరణ పనులకు మోక్షం కలగలేదు. ఎన్నికల సమయంలో అటు ఆముదాల వలస ఎమ్మెల్యే రవికుమార్, ఇటు శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ ఈ రోడ్డును కూటమి ప్రభుత్వం వస్తే పూర్తి చేస్తామని భరోసా ఇచ్చారు. అధికారంలోకి వంద రోజులు దాటుతున్నా ఈ పనులకు మోక్షం లేదు. మంత్రి అచ్చెన్నాయుడు ఈ రోడ్డు పనులు పూర్తి చేస్తామని కంకణం కట్టుకున్నారు. కూన రవికుమార్ చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లారు. ఎమ్మెల్యే శంకర్ స్థానికంగా సహకరిస్తున్నామంటున్నారు. అయినా రోడ్డు విస్తరణ పనులకు మోక్షం లేకపోవడంతో గతంలో వైసీపీకి తిట్ల పురాణం వినిపించినట్లే ఇప్పుడు కూటమి సర్కార్ ఎదుర్కొంటోంది. అందులో కొత్త రోడ్డు నుంచి రాగోలు వరకు సుమారు ఒకటిన్నర కిలోమీటరు రోడ్డు పనులు పూర్తి చేస్తే ఇక శ్రీకాకుళం నగరం వైపు విస్తరణ పనుల కోసం జనం కూడా పట్టించుకోరు. అటు చింతాడ వద్ద రోడ్డు వద్ద కొద్ది మీటర్లు పనులు పూర్తి చేస్తే దాదాపు ప్రజల కష్టాలు తీరుతాయని వేరేగా చెప్పనక్కర్లేదు. ఈ మాత్రం పనులు పూర్తి చేయడంలో తాత్సర్యంతో ప్రజాగ్రహాన్ని ప్రభుత్వం ఎదుర్కొంటోంది. ఇప్పటికైనా ఈ రోడ్డు పనులు పూర్తి చేస్తే ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల ప్రజల నుంచి ప్రభుత్వం మన్ననలు అందుకుంటుంది. తాజాగా గోతుల్లో లారీలు దిగబడటంతో కొన్ని గంటల పాటు వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. హైవే వరకు ట్రాఫిక్ నిలిచింది. ఈ పరిస్థితి రాకుండా చూడండి మహాప్రభో అంటూ ప్రజలు వేడుకుంటున్నారు. అటూ ఇటూ ఒరిగిన వాహనాలు చూసి
రో.
দুশোর বেশি হবে না, তিনশো একশো কিলোমিটার ওইদিকে ঘোরা হলো। প্লাস এবার টোলটা এবার তোমাকে বলছি, তুমি ভালো বারকোট পর্যন্ত দু হাজার টাকা মেরেছিলাম সে।
బాగుంది కానీ దొంగ.
ఏంటి SKLM మెయిన్ రోడ్ ఇది, ఆమదాలవలసకి రాగోలకి ఏటి దారుణం అసలు. ఒక్కరు స్పందించట్లేదు నాయకులు.